చూపెడతా, నేను దాన్ని కూడా చూపెడతా. దాంతోపాటు ఏం జరుగుతున్నది, ఏం కథ, ఏం లక్షణం అనేది అన్నీ చూపెడతా. ఒకసారి ఈ హైడ్రా సంగతి కూడా చూపెడతా. ఏడవా హైడ్రా గురించి ఇగో నిన్న ఇది నేను చెప్పింది కాదు, మళ్ళీ అనుకునేరు నేను చెప్పింది ఏది కాదు. హైడ్రాకు సంబంధించి హైకోర్టు నిన్న పొల్లు పొల్లు వార్నింగ్ ఇచ్చింది, మామూలు కూడా వార్నింగ్ ఇయ్యలే. తెలంగాణ ప్రాంత ప్రజలారా, నిన్న హైకోర్టు ఎట్లా అంటే దుమ్ము దులిపింది. చెదలవడ్డ ఫైళ్ళకి ఎట్లయితే ఇట్లా తీసి ఇట్లా కొడతామో అట్లా ఆగ్రహ జ్వాలలు నిన్న హైకోర్టుకు సంబంధించిన అక్కడ సంబంధించిన జడ్జీలకు సంబంధించిన వాదనను వింటే ఇక మళ్ళొక్కసారి హైడ్రా అనేది అసలు హైదరాబాద్లో కూడా కనబడదు. కానీ హైడ్రాకు సంబంధించి ఏమన్నది ఒక్కసారి చూడు. హద్దు మీరుతున్న హైడ్రా, సున్నం చెరువులో ఇంకా ఇలా ఎలాంటి చర్యలు వద్దు, ఇదే చివరి వార్నింగ్ అంటూ హైకోర్టు ఆగ్రహం. ఆ హైకోర్టు హైడ్రాపై రాష్ట్ర హైకోర్టు మరోసారి నిప్పులు చెరిగింది. హైడ్రా హద్దులు మీరుతుందని, దానికి చట్టం నియమ నిబంధనలు ఏమీ లేవా అని ఆగ్రహం వ్యక్తం చేసింది. నోటీసులు ఇవ్వకుండా కూల్చివేతలు ఎలా చేపడతారని ప్రశ్నించింది. చట్టం స్ఫూర్తిని నీరుగారుస్తూ విధ్వంసం సృష్టిస్తున్నారని మండిపడింది. హైడ్రా తానే ప్రభుత్వం అనుకుంటుందా అంటూ కూడా నిన్న హైకోర్టు ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. ఇది తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా తెలవాల్సిన విషయం. ఈ రోజు ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రభుత్వ విప్పుగా ఉన్న మహేందర్ రెడ్డిది ఫామ్ హౌస్ ఏడున్నదండి? నడీషర్లో బండ మీద బొడ్రాయి ఉన్నట్టు ఉంటుంది, పోయి చూడుర్రి. ఆ పొంగులేటి శ్రీనివాసరెడ్డిది ఏడు ఉంటుందండి? ఆ ఎయిర్పోర్ట్ పోతుంటే ఆ రింగ్ రోడ్ పక్కనే ఉంటుంది. రెండు. మూడోది మన ఎవరు ముఖ్యమంత్రి గారి సోదరుల ఇల్లు ఏడు ఉంటుంది? దుర్గం చెరువు దగ్గర వాళ్ళు స్టే తెచ్చుకున్నారు. కానీ సున్నం చెరువు దగ్గర నివసిస్తున్న కడుపేదలు అంటే ఈరోజు పనికి పోతే కానీ పొట్ట గడవదు, అంటే మూడు పూటల బువ్వ తినలేరు వాళ్ళు. ఈరోజు పనికి పోలేదు అనుకో, ఆ రోజు ఉపాసమే. ఒకవేళ పనికి వెళ్ళిల్లు అనుకో, అది ఆ రోజే వాళ్ళకు అద్భుతమైన బిర్యానీ. నేను చెప్తున్నా కదా, అలాంటి పేదలకు సంబంధించిన ఇండ్లను గుల్చేసింది హైడ్రా. మరి హైడ్రా గుల్చేసేటప్పుడు వాళ్ళ దగ్గర కాగితాలు లేవా అంటే హైకోర్టు నుండి ఉన్న స్టేలు కూడా ఉన్నాయి. కానీ అయినప్పటికీ ఏం చేసింది అంటే ఆ హైడ్రాకు సంబంధించిన వెహికల్ వచ్చినప్పుడు అక్కడ అడ్డం పండుకున్నా కూడా పూర్తి స్థాయిలో వాళ్ళని నెట్టేసి అకారణంగా పూర్తి స్థాయిలో వాళ్ళందరినీ దారుణాతి దారుణంగా నెట్టేసి గెంటేసి అరెస్టు చేసి రకరకాలుగా చేసి వాళ్ళ ఇండ్లన్నీ కూలగొట్టిన పరిస్థితి కనబడ్డది. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణలో ఉన్న ప్రతి పౌరుడు కూడా ఆలోచించాల్సిన విషయం. ఈరోజు తెలంగాణలో పరిపాలన నడుస్తుందా, విధ్వంసం నడుస్తుందా? ఈ పదం నేను చాలా స్పష్టంగా చెప్తున్నా. పరిపాలన నడుస్తుందా, విధ్వంసం నడుస్తుందా? ఇది ఒక్కసారి మీరు ఆలోచించాలి. ఓ పక్కన బీఆర్ఎస్వికి సంబంధం లేని కార్యక్రమం అయినప్పటికీ కూడా వాళ్ళను అరెస్టు చేస్తామంటూ తహతహలాడిపోయిన పోలీసులు. అరే మేము బోమురా మొగ అంటే లేదు లేదు మీరు రావాలి అన్నట్టుగా ఉన్నది మన భాషలో చెప్పాలంటే. మేము బోము అంటే లేదు లేదు మీరు రావాలి. మా